జాయిన్ అయ్యారు. నాగేశ్వర్ గారు నమస్కారం సార్. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది, జనసేన కూడా బయట నుంచి మద్దతు ఇచ్చింది. అప్పుడు ఆ తర్వాత విభేదించి ధర్మ పోరాట దీక్షలు కూడా చేశారు చంద్రబాబు నాయుడు. చాలా ఆరోపణలు కూడా అప్పట్లో చేశారు. దానికి ఆ విభేదాలు రావడానికి కారణం ఏంటి అంటే హోదాపైనే మేము తగాదా పెట్టుకున్నాం, మిగిలినవన్నీ కూడా మేము సాధించామని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. నిజంగా హోదా తప్ప అన్నీ సాధించారా?
కడపలో స్టీల్ ప్లాంట్ వచ్చిందా?
రాలేదు,
పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కాకినాడలో వచ్చిందా?
రాలేదు సార్,
విజయవాడ విశాఖ మెట్రోలకు సహాయం వచ్చిందా?
రాలేదు సార్,
హైదరాబాదును తలదన్నే ఢిల్లీని అసూయపడే రాజధాని 5 ఏళ్లలో పూర్తయింది వచ్చిందా?
అసలు అవ్వనే లేదు సార్, లేదు సార్,
పోలవరం పూర్తయిందా? వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భారీగా పరిశ్రమలు వచ్చాయా? వెనుకబడిన ప్రాంతాలకు 50 కోట్లు మించి నిధులు వచ్చాయా మౌలిక వసతులకు?
రాలేదు
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు టైంలో దుగ్గరాజపట్నం పోర్ట్ వచ్చిందా? సో ఇప్పుడు ఏమొచ్చింది చెప్పండి? విద్యా సంస్థలు పూర్తయ్యాయా? మీకు ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి కదా. మరి వచ్చిందంటే చెప్పాలి కదా ఏం వచ్చిందో.
సార్.
అన్నీ వచ్చాయంటే అంతకు మొదట్లోమో అసలు హోదా అవసరమే లేదు, హోదా కన్నా ప్యాకేజే బెటరు అంటూ ప్యాకేజీని కీర్తిస్తూ అరుణ్ జైట్లీకి కృతజ్ఞతలు చెప్తూ శాసనసభ తీర్మానం కూడా చేసింది.
ఎస్ ఎస్ సార్,
తర్వాత మళ్ళీ హోదా పైన పేచీతో బయటకు వచ్చారు.
అవును,
ఒక హోదా కన్నా ప్యాకేజ్ బెటర్ అని చంద్రబాబు నాయుడు వాయిస్ ఇప్పటికీ మనకు అంతలా దొరుకుతుంది. అది అసెంబ్లీలో మాట్లాడాడు, వేరే చోట కాదు, బయట మాట్లాడాడు.
ఎస్ సార్, అవును సార్.
అసలు ఎవరన్నారు హోదా కావాలి, హోదా కన్నా అసలు లెక్కలే చెప్తున్నా నేను, ప్యాకేజే బెటరు ప్యాకేజే బెటరు అని 10 సార్లు ఒక్కటికి 100 సార్లు చెప్పారు. హోదా కన్నా ప్యాకేజే బెటర్ అని ముందు చెప్పారు,
అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు సార్ అప్పుడు.
మరి చెప్పారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు, Arun జైట్లీని కృతజ్ఞతలు చెప్పారు.
Yes sir.
అసలు ఆ హోదా గురించి పోరాడుతా అంటే జైల్లో పెట్టారు, అరెస్టులు చేశారు. ప్రత్యేక హోదా సాధన సమితి ఇతరులు వాళ్ళు ఎవరైనా ధర్నాలు చేసినా నిరసనలు తెలిపినా వాళ్ళ వెంటనే లోపలేశారు, కేసులు పెట్టారు ప్రత్యేక హోదా గురించి పోరాడినందుకు. సడన్గా మళ్ళీ హోదా కోసమే మేము విభేదించామంటే ఎట్లా నమ్మాలి జనం? పోనీ విభేదించారు, అయిపోయింది, హోదా రాలేదు, మరి ఇప్పుడు వచ్చింది హోదా, మళ్ళీ ఎందుకు కలుస్తున్నారు? సో ఇంత క్రెడిబిలిటీ క్వశ్చనబుల్గా ఉంటే పాలిటిక్స్లో ఎలా యాక్సెప్ట్ చేస్తారు జనం? సో అక్కడే తెలుగుదేశం పార్టీకి ఉన్న బలహీనతదే. Have some consistencies. ఏదో ఒకటి మీరు హోదా వద్దు ప్యాకేజీ పెట్టంటే దానికే స్టాండ్ అయి ఉండండి, లేదు హోదా కొరకే పోరాడతామంటే దానికైనా స్టాండ్ అయి ఉండండి. ఇన్నిసార్లు మొదలు హోదా అన్నారు. నేను 2014 ఎన్నికల సమయంలో 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కాదు, 15 ఏళ్ళు దాకా పోయింది హోదా. మళ్ళీ ఎన్నికలు అయిపోయాక హోదా అవసరం లేదు ప్యాకేజ్ చాలన్నారు.
తర్వాత మళ్ళీ ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి అవిశ్వాస తీర్మానం పెట్టి ఎన్డీఏ నుంచి బయటికి రా అని సవాల్ చేస్తే కౌంటర్ చేయలేక ఎక్కడ హోదా సెంటిమెంటు దెబ్బతింటుందో అనుకున్నారు. నరేంద్ర మోడీ రెండోసారి అధికారంలోకి రాడు దేశంలో అని అంచనాలు వేశారు. మళ్ళీ వెంటనే కాంగ్రెస్తో కలిశారు. కుమారస్వామి ప్రమాణ స్వీకారానికి వెళ్ళి రాహుల్ గాంధీతో, సోనియా గాంధీతో సన్నిహితంగా ఉండేందుకు చేసిన ప్రయత్నాలు మన ఫోటోలు చూడలేదా? అవన్నీ కూడా హోదా కొరకేనా? కాదు కదా. సో మళ్ళీ వచ్చారు. తర్వాత ఇప్పుడు హోదా కోసమే మేము విడిపోయామంటున్నారు. మరి హోదా ఇస్తామని ఇప్పుడు హోదా ముగిసిన అధ్యాయం అని కదా బీజేపీ స్టాండ్. హోదా ఇస్తున్నాం అంటున్న జాతీయ పార్టీ కాంగ్రెస్. నిన్నగా మొన్న కూడా షర్మిల స్టేట్మెంట్, హోదా పైనే రాహుల్ గాంధీ తొలి సంతకం చేస్తాడు ప్రధానమంత్రి అయితే అని. ఇప్పుడు హోదా ముగిసిన అధ్యాయము ఇవ్వము అంటున్న బీజేపీ వైపు ఉంటాడా చంద్రబాబు నాయుడు? హోదా మేము అధికారంలోకి వస్తే ఇస్తామంటున్న ఇండియా కూటమి వైపు ఉండాలా? హోదానే కారణమైతే మళ్ళీ ఇప్పుడు ఏ ఏ ఏ హోదా లేకుండా ఆఖరికి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేక హోదా లేదండి. ఇలా వాజ్పేయి టైంలో ఉన్న హోదా ఉందా? చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా లేదు, టీడీపీకి ప్రత్యేక హోదా లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా లేదు. పైగా ప్రత్యేక హోదా బీజేపీకి వచ్చింది. 10 అసెంబ్లీ సీట్లు, 6 ఎంపీ సీట్లు, బలం లేకపోయినా అది కూడా టీడీపీకి బలం ఉన్న చోట. సో ప్రత్యేక హోదా బీజేపీకి వచ్చింది, ఆంధ్రప్రదేశ్ రాలేదు కదా. సో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వని పార్టీకి చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా ఇచ్చాడు. సో అది ఏ రకంగా హోదా కొరకే మేము విడిపోయాం, ఇంకేం లేదు, అన్నీ కలిసాం, హోదా పక్క పెట్టండి. నరేంద్ర మోడీని విమర్శించినప్పుడు హోదా కొరకే విమర్శించారా మీరు? కొంతసారి ఆ బయట్లు ప్లే చేయండి, మీకు అర్థమవుతుంది. ఎవరు లేదంటే సోషల్ మీడియాలో దొరుకుతుంది కదా, ఆన్లైన్లో అన్నీ దొరుకుతాయి కదా.
ఎస్ సార్.
ఆఖరికి నరేంద్ర మోడీ కుటుంబాన్ని కూడా ప్రస్తావిస్తూ మాట్లాడు, అది కూడా హోదా కొరకేనా? అంటే నరేంద్ర మోడీ కుటుంబం గురించి మాట్లాడితే హోదా వస్తుందా? హోదా రానందుకు నరేంద్ర మోడీ కుటుంబాన్ని కూడా టార్గెట్ చేస్తారా? చెప్పండి. దేశానికి నరేంద్ర మోడీ ప్రమాదకరం అని చెప్పారా లేదా? సో గుజరాత్ అల్లర్ల నుంచి మొదలుకొని అవన్నీ హోదా కొరకే మాట్లాడా? హోదా కొరకైతే మోడీ పైన మేము మోడీ మంచివాడే, దేశానికి మోడీ అవసరం, కానీ హోదా ఇవ్వడం లేదు కనుక మేము ఈ విషయం పైన విడిపోతున్నాం అని చెప్పిండా? చెప్పలే కదా. అసలు మోడీ దేశానికి ప్రమాదకరం అన్నాడు కదా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మళ్ళీ హోదా కొరకే అంటే have some consistency, ఏదో ఒకటి లేదు. రాజకీయ అవసరాలు ఉన్నాయి, పొత్తులు పెట్టుకోవాలి, బలమైన శక్తులను ఎదుర్కోవటానికి పెట్టుకోవాలి. సైద్ధాంతిక విరుద్ధమైన శక్తులు కూడా కలుస్తుంటాయి పొత్తులు. బీ హానెస్ట్, ఎందుకు ఈ పొత్తు? సో ఒకసారేమో వైసీపీని ఓడించడానికే పొత్తు, ఒకసారేమో జగన్ ఓడించడానికి కాదు, రాష్ట్ర ప్రయోజనాల కొరకు, ఒకసారి ప్రజలు గెలవడం కొరకు, ఒకరోజు హోదా కోసమే మేము వదిలేసాం.
ప్రజలు గెలవడానికి.
అసలు ఇన్ని రకాలుగా మాట్లాడితే ఎట్లా? Have a clear stand. వైసీపీని ఓడించాలి, ఓడించడానికి మేము అందరం కలుస్తున్నాం. ఇప్పుడు కేసీఆర్ చెప్పేవాడు కాంగ్రెస్తో కలిసిన టీడీపీతో కలిసిన, సో ఊసర వెళ్ళిన గొంగరు పొడుగునైనా ముద్దు పెట్టుకుంటాం, కుష్ఠరోగినైనా కౌగిలించుకుంటాం, మాకు తెలంగాణ కావాలి.
Yes sir.
So Telangana కొరకు మేము ఎవరినైనా కలుపుకుంటాం అన్నారు. ఇప్పుడు మీరు అదన్నా చెప్పండి, మా రాష్ట్రంలో బలపడడానికి మేము కలుపుకుంటాం, అభ్యంతరం లేదు. పొత్తులు ఒక్క టీడీపీ పెట్టుకోలేదు, దేశంలో పొత్తులు టీడీపీ ఒక్కటే వదులుకోలేదు. సో దేశంలో అన్ని పార్టీలు చేస్తున్న పనే ఇది. బట్ సమ్ కన్సిస్టెన్సీ లేకపోతే జనం యాక్సెప్ట్ చేయరు. యూటర్న్లను జనం యాక్సెప్ట్ చేయరు. ఆ యూటర్న్ చేసినా ఇంత బ్లేటెంట్గా ఉండదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ఒక రకంగా యూటర్నే. 2019కి ముందు అవిశ్వాస తీర్మానం పెట్టారు, ఎంపీలు రాజీనామా చేశారు, అది కూడా ఉప ఎన్నికలు రాకుండా ఉండేలా జాగ్రత్త పడి రాజీనామా చేశారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పటి వరకు మళ్ళీ హోదా గురించి ఇవాళ కూడా పేపర్లు వచ్చింది, షర్మిల ఈ 5 ఏళ్లలో జగన్ హోదా గురించి అడిగాడా? ఆ మాటకంతే షర్మిల కూడా అడగలేదు హోదా గురించి ఈ మధ్య వరకు. ఈ మధ్య ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయ్యేదాకా షర్మిల కూడా ఏనాడు హోదా కొరకు అడగలేదు, హోదా కొరకు పోరాటం చేయలేదు. అందువల్ల రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పార్టీల నేతలంతా హోదాను వదిలేశారు, రాష్ట్రాన్ని వదిలేశారు, తమ తమ అవసరాల కొరకు రాజకీయాలు చేస్తున్నారు. కనబడుతున్నది కదా, ఇలా ఇంత ఓపెన్గా కనబడుతుంటే నేను హోదా ఒక్కటే, అదొక్క దగ్గరే డిఫర్ అయ్యాను, అదొక్క మోడీ పైన ధర్మ పోరాట దీక్షల్లో చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలన్నీ మీరు మళ్ళీ ప్లే చేసి అందులో హోదా గురించి ఎంత ఉన్నది, మిగతా వాడికి ఎంత ఉందో చూస్తే అర్థమైపోతుంది కదా, ఇక వేరేది అవసరమే లేదు కదా.
Right sir. రాష్ట్రహితానికి పొత్తు పెట్టుకున్నాం, ఇచ్చి పుచ్చుకునేలా వ్యవహరించామని చెప్పి ఎవరు కూడా అహానికి పోలేదు. భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ జనం కోసం అందరూ తగ్గాం, అందరూ త్యాగం చేశాం అనేది చంద్రబాబు నాయుడు మాట సార్. నిజంగా త్యాగం చేసింది జనసేన, ఎక్స్పెక్ట్ చేయని దానికంటే ఎక్కువ సీట్లు పొందింది బీజేపీ. మరి టీడీపీ ఏదైనా త్యాగం చేసిందా? త్యాగం కనిపిస్తుందా దీనిలో?
ఈవెన్ బీజేపీ కూడా త్యాగం చేసింది అంటున్నాడు. అది పాయింట్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే, అందరం త్యాగం చేసామంటే బీజేపీ కూడా త్యాగం చేయాలి.
అదే అందరూ త్యాగం చేసాం
బీజేపీ ఎన్ని సీట్లు ఇవ్వాలి? 50 సీట్లు ఇవ్వాలా ఎమ్మెల్యే? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏంటి? BJP is capable of fighting 50 seats, BJP deserves ఒక 25-30 సీట్స్, మేము 10 ఇచ్చాం, బీజేపీ త్యాగం చేసిందా? లేదు. తెలుగుదేశం బీజేపీ ఒక 15 ఎంపీ సీట్లు పోటీ చేయాల్సి ఉండే, 6 ఇచ్చాం, త్యాగం అది. సో ఏ ప్రాతిపదిక మీద త్యాగం? అసలు త్యాగాలు ఉంటాయా రాజకీయాల్లో? రాజకీయాల్లో త్యాగాలు ఉండవు, అవసరాలు ఉంటాయి, ప్రయోజనాలు ఉంటాయి. త్యాగాలు ఎందుకు చేస్తారు అసలు? రాజకీయ పార్టీ ఎలక్షన్లో ఇప్పుడు క్రికెట్ ఆడతారు, ఎవడన్నా నాకు వికెట్లు త్యాగం చేస్తారా? నాకు అర్థం కాని అంశం. త్యాగం చేస్తారా? వికెట్లు త్యాగం చేయరు కదండి. ప్యాక్ ఆడేటోడు త్యాగం చేస్తారా?
ప్యాక్ ఆటనే త్యాగం చేయరు, ఇక మీరు రాజకీయాలు త్యాగం ఎందుకు చేస్తారు? త్యాగాలు ఎందుకుంటే పోటీ ఉంటుంది రాజకీయాల్లో, త్యాగాలు ఉండవు. రాజకీయాలు ఉండేదే it's like a cricket match, గెలవాలని కోరుకుంటారు. నేను 3 వికెట్లు త్యాగం చేశాను అని ఎవడన్నా కెప్టెన్ అంటే ఏమనాలి జనం వాళ్ళను? నేను లేదు ఒక 4 క్యాచ్లు త్యాగం చేశాం పట్టుకోకుండా, లేదు మేము కావాలనే మంచిగా బౌలింగ్ వేయలే త్యాగం చేశాం అని ఎవరైనా అంటే అర్థం ఉంటుందా? మేము కావాలనే మంచి ప్లేయర్లను తీసుకోకుండా త్యాగం చేశాం అంటే are they fit for a match? ఇమీడియట్గా మ్యాచ్ ఫిట్నెస్ లేదన్నట్టు లెక్క. అందువల్ల ఎలక్షన్స్లో త్యాగాలు ఎందుకుంటాయి? ఇది పొలిటికల్ ఫైట్. త్యాగం చేసడానికి మరి కాంగ్రెస్ కూడా 10 సీట్లు ఇవ్వమని త్యాగం చేయమని రాదు. ఒకప్పుడు 2019 ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ సోనియా గాంధీతో కూడా కలిశారు కదా చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్కి ఇవ్వమన్నాడు 10 సీట్లు. సో పోనీయండి ఒక 4-5 సీట్లు జై భారత్ పార్టీకి ఇవ్వనండి, జేడి లక్ష్మీనారాయణ మంచివాడని మీరు కూడా చెప్తారు కదా, ఆయనకు ఒక సీటు త్యాగం చేయరాదు, మరి పోటీ పెట్టకండి అక్కడ. మరి మీరు వామపక్షాలు ఉన్న కొన్ని సీట్లలో వాళ్ళ త్యాగాలు చేయండి. ఒక్క బీజేపీ కొరకు ఎందుకు త్యాగం చేస్తారు? మిగతా వాటిలో కూడా త్యాగం చేయండి. వాళ్ళలో ఉన్న మంచి అభ్యర్థుల కొరకు త్యాగం చేయండి, వేరే చెడ్డ అభ్యర్థులు కూడా కాదు కదా. వాళ్ళలో ఇప్పుడు వామపక్షాలే కానీ, కాంగ్రెసే కానీ, జై భారత్ పార్టీ కానీ, లోక్సత్తా కానీ, ఇంకా ఆ పార్టీల్లో ఎవరైనా మంచి అభ్యర్థులు పోటీ చేస్తే మీరు త్యాగం చేసి సపోర్ట్ చేయండి. చేస్తారా త్యాగం ఎక్కడైనా? సో త్యాగాలు రాజకీయాల్లో ఉండవు, అవసరాలు ఉంటాయి, ప్రయోజనాలు ఉంటాయి, వ్యూహాలు ఉంటాయి. అందువల్ల త్యాగము అన్న పదం వాడితే చాలా ప్రశ్నలు వస్తాయి. ఎవరు ఎందుకు త్యాగం చేస్తారు, ఎవరి కొరకు త్యాగం చేస్తారు? మరి 2019 ఎన్నికలకు ముందు ఎందుకు త్యాగం చేయలే, 2024 ఎన్నికలకు ముందే ఎందుకు ఈ త్యాగాలు గుర్తొస్తున్నాయి? సో త్యాగాలు ఎలక్షన్ కోసం ఉంటుందా, టైం బట్టి ఉంటుందా? అంటే బలం లేకపోయినా సీట్లు ఇచ్చి త్యాగాలు చేస్తారు ఎన్నికలు ఎక్కడైనా. సో అది ఆ రకంగా త్యాగాలు చేస్తే రాజకీయ నాయకుడు అనగలమా? So is it a method of playing politics? పాలిటిక్స్లో త్యాగాలు ఎందుకుంటే కలిసి కొట్లాడతారు, ఎవరి అవసరాలు వీరి అవసరాలు, వాళ్ళకు వాళ్ళ అవసరాలు ఉండొచ్చు, వ్యూహాలు ఉంటాయి, త్యాగాలు ఉండవు. అయితే కొన్ని సీట్లలో టీడీపీ పోటీ చేయాల్సింది మిత్రపక్షాలు పోటీ చేసేటప్పుడు టీడీపీ నాయకులను సంతృప్తిపరచాలి. అది కూడా త్యాగమని సంతృప్తిపరచకూడదు, అవసరమని సంతృప్తిపరచాలి. ఇది మనకు అవసరము, మనకి ఈ ప్రయోజనం ఉంది, మనం ఓవరాల్గా మీరు ఒక్క కాన్స్టిట్యున్సీ చూసుకోవద్దు, రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ గెలవడం చూసుకోవాలి, అందుకొరకు మీరు ఆ సీటు వదులుకోండి అని చెప్పాలి తప్ప ఇంకా అక్కడ కాన్స్టిట్యున్సీలో ఎవరైనా బలమైన నాయకుడు ఉంటే వాళ్ళు చేసే త్యాగం అవుతుంది. ఇన్నేళ్ళు తెలుగుదేశం కొరకు పనిచేశాం, ఇవాళ బీజేపీ కొరకు జనసేన కొరకు మా సీటు వదులుకుంటున్నాం అంటే అది త్యాగం అవుతుంది తప్ప ఇది త్యాగం కాదు. ఈవెన్ pawankalyan కూడా మీరు అన్నారు త్యాగం అని కాదు. ఎట్లా త్యాగం అవుతుంది? ఎందుకు త్యాగం చేస్తున్నాడు pawankalyan అంటే ఒక రకంగా వైసీపీ విమర్శ సమర్థించినట్లయితుంది. దేని కొరకు త్యాగం చేస్తాడు pawankalyan? ఆయనకున్న బలం ఎంతో నువ్వు తెలుసు, ఆయన బలాన్ని తగ్గట్టు పోటీ చేస్తాడు, అంతే తప్ప ఆయన బలం ఎక్కువ ఉన్నదని మీరు ఊహించుకొని ఆయన త్యాగం చేస్తానంటే ఆయన ఏం చేయగలడు? దానికి క్యాడర్ ఊహించుకున్నారు.
క్యాడర్ ఊహించుకున్నారు సార్, మొదటి నుంచి.
క్యాడర్ మీరు ఏమైనా సర్వే చేశారా?
మీరు క్యాడర్ మీరు ఎప్పుడైనా సర్వే చేశారా? మీకు ఎంతమంది క్యాడర్ 100 1000 మందితో మాట్లాడారా?
అలా కాదు సార్, మీకు janasena party ఏ సభ అయినా సీఎం పవన్, పవనే సీఎం
అది కూడా రాంగ్. అదే అంటారండి ప్రధాన సీఎం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అన్నారు సర్వే సీఎం అని. సభలో సీఎం అన్నడు వేరు, సర్వే త్యాగాలు చేసుడు వేరు.
ఈరోజు కూడా అంటారు సార్. ఈరోజు జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం
ఎవరన్నారు? మీరు 100 మంది జనసేన క్యాడర్తో మాట్లాడారా? 100 మందితో. ఇదంతా మనం మీడియాలో కూర్చొని మనకే అన్నీ తెలిసినట్టు మాట్లాడుకుంటాం జర్నలిస్టులం. అంటే మనం అందరినీ కలిసినట్టు జనసేన క్యాడర్ అంతా 1000 మందిని సమావేశం పెట్టి మనం వెళ్ళి మాట్లాడినాం వాళ్ళతో.
అంటే నాకు అంటే క్షేత్రస్థాయిలో
ఏ క్షేత్రస్థాయిలో ఎలా తెలుసండి? మా హైదరాబాద్లో కూర్చొని స్టూడియోలో కూర్చొని క్షేత్రస్థాయిలో ఇలా ఉంది అని మనం సర్వేలు చేసినట్టు మాట్లాడలేం కదా. బట్ ఏదైనా సమ్ బేసిస్ ఉండాలి కదా. జనసేన క్యాడర్ ఎక్కడ తిరగబడ్డారా? ధర్నాలు చేశారు ఎక్కడన్నా? నాకు చెప్పండి, ఒక్క ఉదాహరణ చెప్పండి. జనసేన ఇక్కడ 21 సీట్లు ఇవ్వడం ఆడ మీరు ఒక్కటి కందుల దుర్గేష్ పోటీ చేసి బొత్స చౌదరి మద్దతు ప్రకటించారు కదా, నీకే త్యాగం ఎక్కడిది?
రాజమండ్రిలో చేశారు సార్. దుర్గేష్కి టికెట్ ఇవ్వలేదని చెప్పి రాజమండ్రిలో కూర్చున్నారు.
సో కందుల దుర్గేష్ పవర్ఫులా, మీకు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పవర్ఫులా చెప్పండి?
బుచ్చయ్య చౌదరి సీనియర్ కదా సార్.
ఇక మరి సీనియర్ పక్క పెట్టండి, ఓట్లు పవర్ఫుల్ ఎవరు ఎలక్టోరల్గా? మరి త్యాగం ఎట్లయితుందండి? అది దాని త్యాగం అంటారా? So Buchaiah Chowdary is more powerful than Durgesh Rajahmundry rural, అవునా కాదా?
ఎస్ సార్.
అందరూ తెలుసు కదా అది. మరి అది తెలిసిన తర్వాత త్యాగం ఎట్లయితుంది? వాళ్ళ మాకు అయ్యో దుర్గేష్కు వస్తుంది అనుకున్నాం, రాలేదు కనుక ఆయన అభిమానుల్లో వ్యతిరేకత ఉండడం తప్పేం లేదు. సహజంగానే మొదలు దుర్గేష్ అవుతారని అనుకున్నారు, కాలేదు. కానీ ఒక న్యూట్రల్ అబ్జర్వర్ చెప్పండి, బుచ్చయ్య చౌదరి మోర్ పలుకుబడి ఉన్నవాడా, దుర్గేష్ పలుకుబడి ఉన్నవాడు రాజమండ్రి రూరల్లో?
అంటే అక్కడ రాజమండ్రి రూరల్లో
మరి త్యాగం ఎట్లయితుంది? ఏ పార్టీలు త్యాగాలు చేయవు, వారి వారి అవసరాలు వ్యూహాలే ఉంటాయి.
sir
ఆ త్యాగాలు ఎందుకు చేస్తారని పనిలేక చేస్తారా? నేను జనసేన 50 సీట్లు గెలుచుకొని ఉండి ఇప్పుడు 21 సీట్లు పోటీ చేస్తే త్యాగం అంటారు.
sir
వాళ్ళు జనసేన గెలిచింది ఒక్క సీటు, 21 సీట్ల పోటీ చేస్తే త్యాగం అంటే అఫ్కోర్స్ ముందు 24 కానీ 3 వదులుకోవడం వల్ల ఈ ప్రశ్న వస్తుంది, అంతే తప్ప ముందు 21 అయితే ప్రశ్న రాదు కదా.
yes sir
సో అందువల్ల ఎవరు ఎవరికి ఒకవైపు మీరే అంటున్నారు జనసేనకు టీడీపీ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళను, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళను అభ్యర్థులుగా పెడుతున్నారని. మరి త్యాగాలు చేసేటటువంటి అభ్యర్థులు వేరే పార్టీలు ఎందుకు పెడతారండి?
sir
అంటే జనసేనలో అభ్యర్థులు లేరా? సొంత అభ్యర్థులు గెలవగలిగే వాళ్ళు లేరనే కదా వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు టికెట్లు ఇచ్చేది.
అవును sir.
మరి అది మరి ఇక బలం ఉన్నట్టు ఎట్లయితే నాకు అర్థం కాదు. అభ్యర్థులే లేకపోతే బలం ఉన్నట్టు అవుతుందా? అన్ని 21 సీట్లలో సొంతగా పార్టీలో ఎదిగిన నాయకుడే లేకపోతే బయట నుంచి వచ్చిన వాళ్ళని ఎవరైనా పెడతారు, పెట్టరని అనను. అన్ని పార్టీలు పెడతాయి, చాలా బలం ఉన్న రాజకీయ పార్టీలు కూడా పెడతాయి. కానీ what is the proportion? Proportion అంటే ఇవాళ జనసేన 5, మీరు ఇంతకుముందు మనం పత్రికలు అన్ని పత్రికలు వచ్చాయి, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు నలుగురికి, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఒకరికి.
Yes sir.
ఆఖరికి తాను పోటీ చేసిన భీమవరం సీట్లో కూడా తనపైనే పోటీ చేసిన టీడీపీ అభ్యర్థికి టికెట్ ఇచ్చారు, అవునా కదా?
Yes sir.
ఇక మరి ఇంకెక్కడ బలం ఉన్నట్టు అవుతుందండి? ఆయన బలం ఉన్నట్టు ఊహించుకొని త్యాగాలు చేశాడు, వీళ్ళు త్యాగాలు చేశారు, వాళ్ళు త్యాగాలు, ఎవ్వరూ త్యాగాలు చేయరు. వారి వారి అవసరాలు ప్రయోజనాలు బట్టి అపార సీట్లు టికెట్లు ఉంటాయి. ఏమైనా ఉంటే ఆ పార్టీ కొరకు పనిచేసిన వాడు మిత్రపక్షానికి టికెట్ పోయినప్పుడు అయితే నేను ఎమ్మెల్యే కావాల్సిన వాడు వేరే పార్టీ అవుతానని వాడు బాధపడితే అర్థం ఉన్నది తప్ప పార్టీలు త్యాగాలు చేస్తాయనే కాన్సెప్ట్ కరెక్ట్ కాదు.
Right sir. 2014 ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కూటమికి janasena party బయట నుంచి మద్దతు ఇచ్చింది సార్. ఆ తర్వాత 2018 కరెక్ట్గా ఇదే రోజు మార్చి 14న జరిగిన ఆవిర్భావ సభలో చాలా అగ్రెసివ్గా కామెంట్ చేశారు, కార్నర్ చేశారు తెలుగుదేశం పార్టీని. ఆ తర్వాత విడిగా పోటీ చేశారు, వైసీపీ అధికారంలోకి వచ్చింది. అంటే ఇప్పుడు మళ్ళీ పొత్తు పెట్టుకుంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు పాలనకి జగన్ పాలనకి పోల్చి జగన్ పాలన కంటే చంద్రబాబు నాయుడు పాలన బెటర్ కాబట్టి మేము మద్దతు ఇచ్చామని చెప్పదలుచుకున్నారా pawankalyan?
అది చెప్పారు కదా, ఇంకా చెప్పదలుచుకున్నారా ఏంటి?
అలా కాదు సార్,
చెప్పినాక చెప్పదలుచుకున్నారా అంటే pawankalyan ఏం చెప్పాడు
అంటే ప్రజల కోసం పొత్తు అంటున్నారు అంతే సార్.
అంటే అర్థం అంటే కదా మరి చెప్పదలుచుకోవడం చెప్పాడు కదా ఆల్రెడీ. చెప్పినాక చెప్పదలుచుకుని తింటున్న వ్యక్తిని పోయి నువ్వు తినదలుచుకున్నారా అంటే ఆయన ఏం సమాధానం చెప్తాడు?
అలాని కాదు సార్, ఇప్పటికీ కూడా మీరు జగన్ని విమర్శించారు, చంద్రబాబుని విమర్శించారు.
తింటున్నాడు కదా.
ఇప్పుడు చంద్రబాబుకే వత్తాసు పలకడంలో ఆంతర్యం ఏంటనే ప్రశ్న ఉంది సార్ చాలామంది ప్రజల్లో.
రాజకీయ పార్టీల్లో ఎవరు ఎవరిని విమర్శించలేదు చెప్పండి?
సార్.
కేసీఆర్ను చంద్రబాబు విమర్శించలేదా? చంద్రబాబు కేసీఆర్ విమర్శించలేదు, ఇద్దరు కలవలేదా?
అవును సార్.
మోడీని జగన్ విమర్శించలేదా? ఇప్పుడు మోడీతో ఇప్పుడు విమర్శించడం ఆపేలేదా? షర్మిల జగన్ కొరకు జగన్ వదిలిన బాణం, జగనన్న వదిలిన బాణం అని పాదయాత్ర చేయలేదు, ఇప్పుడు జగన్ విమర్శించడం లేదా?
సార్.
మోడీ చంద్రబాబు నాయుడు విమర్శించలేదా? ఏటీఎం అని వాళ్ళు ఇప్పుడు కలవలేదా? అసలు ఏ దేశంలో ఏ రాజకీయ పార్టీ ఏ నాయకుని విమర్శించలేదు, ఏ పార్టీ విమర్శించలేదు, మళ్ళీ ఎవరు కలవలేదండి? ఒక pawankalyan చేశాడు ఈ పాపం. ఒక pawankalyan విషయానికి వచ్చే వరకే ప్రపంచంలో ఉన్న అన్ని పాపాలు ఆయనే చేసినట్టు చెప్తారు. ఎందుకు ఇది న్యాయం కాదు కదా. ఇది ఒక జనసేన చేసిందా? మోడీని చంద్రబాబు నాయుడు తిట్టలేదా? మరి ఆ ప్రశ్న చంద్రబాబు నాయుడు మోడీని ఎందుకు అడగరు? చంద్రబాబు నాయుడు ఎందుకు అడగరు? మోడీని ఎందుకు అడగరు? ఆ ధైర్యం ఉండదు. pawankalyan ఒక్కరిని అడుగుతాం. pawankalyan ఒక్కడే చేసిండు ఈ పని. సో మోడీ చేశాడు, చంద్రబాబు నాయుడు చేశాడు, జగన్ చేశాడు, కేసీఆర్ చేశాడు. చెయ్యను ఎవరండి? ప్రతి ఒక్కరు కదా. ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీని విమర్శిస్తారు, ఒక పార్టీతో పొత్తు లేనప్పుడు ఇంకోవారు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి తెలుగుదేశం నాయకులుగా విమర్శించలేదా? ఇప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం చేసిన మంచి పనులను రేవంత్ రెడ్డి చెప్పడం లేదా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా? మా కళ్ళ ముందు కనబడుతున్నాయి కదండి వ్యక్తులైనా పార్టీలైనా. సో రాజకీయ పార్టీలు ఆయా వేదికలను బట్టి, ఆయా సందర్భాలను బట్టి, తాము రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నదాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. ఇందులో కొత్త ఉన్నది? సో ఇందులో ఒక్క pawankalyan ఒక్కడే చేసినట్టు ఇంకెవరు చేయనట్టు మాట్లాడితే న్యాయం కాదు కదా.
అవును సార్.
ఇవాళ ఒక పార్టీలో ఉంటాడు, రేపు పొద్దున ఇంకో పార్టీలో చేరుతున్నాడు. ఈ పార్టీలో ఉన్నప్పుడు ఆ నాయకుని పొగుడుతాడు, ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ నాయకుని పొగుడుతాడు, ఈ పార్టీలో ఉన్నప్పుడు తిడతారు, ఆ పార్టీలో విత్ ఇన్ డేస్లో, మంత్స్లో, వీక్లో మారిపోతలేదా అని టోను.
ఎస్ సార్. అవును సార్.
సేమ్ డే పొద్దున్న సాయంత్రం ఒకటి మారుతుంటారు.
ఓవర్ నైట్ మారిపోతున్నారు సార్ కొంతమంది.
మరి ఇక మళ్ళీ ఒక్క pawankalyan అంటే ఎట్లా?
Right sir.
న్యాయం కాదు కదా.
అంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరంటారు కదా సార్.
అది ఒక్క పవన్ కళ్యాణ్కే కాదు కదండి, ఎవరికైనా అదే కదా.
అన్నీ అదే సార్, రాజకీయ ప్రయోజనాల కోసమే ఏదైనా.
అదొక్క pawankalyan ఒక్కడు మాత్రమే నేరం చేస్తాడు, ఘోరం చేస్తాడు. ఇక ఆయన ఒక్కడే అందరినీ అన్యాయం చేస్తాడు, మిగతా అంతా మంచోళ్ళే.
Right sir.
ఏం రాజకీయం అండి అది?
Right sir. Bharatiya Janata Party మీద మొదటి నుంచి ఒక ఆరోపణ ఉంది సార్, మతతత్వ పార్టీ అని చెప్పి. ఆ ముద్రను చెరుపుకునే ప్రయత్నం కూడా బహుశా భారతీయ జనతా పార్టీ చేయలే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా వెళుతున్న నేపథ్యంలో ఈ కూటమికి ముస్లింలు దూరమయ్యే ప్రమాదం ఉందా
అంటే ఇప్పుడు ఆ బీజేపీతో పొత్తు వల్ల ఆ సమస్య వస్తున్న భయం మాత్రం టీడీపీ జనసేనలో మొదలైంది.
సార్?
దూరం అవుతారా లేదా అని ఎన్నికల తర్వాత చూడాల్సిందే, అది స్పెక్యులేషన్ కాదు. కానీ టీడీపీ జనసేనలో ఆందోళన మాత్రం మొదలైంది. ఎందుకు మొదలైంది? ఇప్పుడు బీజేపీ ఎజెండా ముందుకు వస్తుంది. ఆల్రెడీ రామ్ మందిర్ పూర్తయింది. ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఎలక్షన్స్కు 3 రోజుల ముందు తీసుకొచ్చారు. యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి మాట్లాడతారు. సో బీజేపీ ఈ ఎలక్షన్స్ క్యాంపెయిన్లో భాగంగా దేశంలో మతపరమైన వివాదాస్పద అంశాలన్నీ మాట్లాడతారు. మాట్లాడినప్పుడు సహజంగానే యాంటీ మైనారిటీ స్టాండ్ బీజేపీ రాజకీయాలు, ఎందుకంటే మెజారిటీ కన్సాలిడేషన్ బీజేపీ రాజకీయ వ్యూహం. అది బహిరంగంగా అందరికీ తెలిసిన వ్యూహమే. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ వచ్చి ఏం మాట్లాడతాడు అందరికీ తెలుసు కదా ఏం మాట్లాడతారో. సో అందువల్ల ఈ రాజకీయ వేడి పుంజుకుంటున్న కొద్దీ బీజేపీ పోలరైజింగ్ ఎజెండా, మతపరమైన ఎజెండా ముందుకొస్తున్న కొద్దీ మైనారిటీ వర్గాల్లో, ఒక్క ముస్లింలే కాదు క్రిస్టియన్ మైనారిటీ ఓటర్స్లో ఏ రకమైన ఎఫెక్ట్ ఉంటుంది అనే ఆందోళన టీడీపీ జనసేన వర్గాల్లో ఉన్నమాట నిజం. ఎందుకంటే కనీసం ఒక 30 సీట్లలో అయినా వీరు ప్రభావం చూపుతారు ముస్లిం అండ్ క్రిస్టియన్ ఓట్ అని. సో ఈవెన్ ముస్లిం ఓటే దాదాపు సిగ్నిఫికెంట్ నెంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్లో ప్రభావం గెలుపు ఓటములు నిర్ణయించగలుగుతుంది అని. ఇది కాక 10,000 20,000 ఓట్లు ఉన్నాయి, చాలా కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి మనకు. ఇప్పుడు మీకు కర్నూలు కావచ్చు, కడప కావచ్చు, గుంటూరు కావచ్చు, మీకు ఇట్లా చాలా కాన్స్టిట్యున్సీస్లో సిగ్నిఫికెంట్ మైనారిటీ పాపులేషన్ ఉన్న సెగ్మెంట్స్ ఉన్నాయి. కదిరి కావచ్చు, మీకు ఇలా చాలా లిస్ట్ మనం చెప్పచ్చు, విజయవాడ కావచ్చు, ఈవెన్ సన్ సిటీలో కూడా. సో ఇలాంటి సీట్లన్నిట్లలో కూడా సహజంగా ఈ క్వశ్చన్ ముందుకు వస్తుంది. సో అది మరీ ముఖ్యంగా టీడీపీ వైసీపీల టీడీపీ కూటమి వైసీపీ మధ్య పోటాపోటీగా రాజకీయం ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో, అంటే నువ్వా నేనా అనే రీతిలో రాజకీయం ఉంది. ఏమి ఏ పార్టీ కాదు, వైసీపీ కావచ్చు టీడీపీ కావచ్చు, కంప్లీట్ ఎడ్జ్ వన్ సైడెడ్గా లేతే రాజకీయ వాతావరణం లేదు. మనకు కనబడుతుంది అది election scene. Especially TDP Janasena కలిశాక ఒక ఉత్కంఠభరితమైన కట్ త్రోట్ కాంపిటీషన్ రెండు పార్టీల మధ్య ఉంది. తర్వాత ఎలక్షన్ రిజల్ట్స్ వరకు ఎలా ఉంటుందో చెప్పలేం, కానీ యాజ్ ఆఫ్ టుడే మాత్రం నువ్వా నేనా అనే రీతిలో ఉంది. ఇంత పోటాపోటీగా రాజకీయం ఉన్నప్పుడు, ఎన్నికల వాతావరణం ఉన్నప్పుడు ఒక 5,000 ఓట్లు, 2,000 ఓట్లు, 3,000 ఓట్లు అటు ఇటు అయితే మొత్తం రిజల్టే తలకిందులయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల భారతీయ జనతా పార్టీ చేరికతోనే కాదు, బీజేపీ తీసుకొచ్చేటువంటి ఎజెండా వల్ల కూడా ఈ కొన్ని వర్గాల ఓటర్లు దూరం అయ్యే అవకాశం ఉంటుంది అన్న ఆందోళన tdp janasena వర్గాల్లో అయితే క్లియర్గా ఉంది. కింది స్థాయిల్లో మీకు నాయకులు ఎవరైనా అడిగినా మా వాళ్ళు ఎందుకు పోదు, మరీ ముఖ్యంగా టీడీపీలో ఉంది. ఎందుకంటే జనసేన మొదటి నుంచి బీజేపీలో ఉంది కనుక ఆ ఇష్యూ కొంత రిలేటివ్లీ తక్కువ ఉంటుంది. టీడీపీ ఇప్పుడు కలిసింది కనుక, సో ఈ గతంలో చంద్రబాబు నాయుడే చెప్పాడు కనుక మా సెక్యులర్ పార్టీ, మేము బీజేపీతో ఎట్లా కలుస్తాం, బీజేపీతో కలవడం హిస్టారిక్ బ్లండర్, ఇక కలవం, గుజరాత్ అల్లర్ల విషయంలో మోడీ దోషి, వాజ్పేయి కూడా చెప్పాడు, ఇవన్నీ మాట్లాడారు కదా. సో ఇవన్నీ చంద్రబాబు నాయుడు మాట్లాడారు, అవన్నీ తవ్వితీసి వైసీపీ వాళ్ళు ఇప్పుడు సర్క్యులేట్ చేయకుండా ఉంటారు వీటన్నిటిని. సో అనుమానమే లేకుండా ఇప్పుడు సోషల్ మీడియా ఏజ్ ఇది, ఎవరైనా మర్చిపోయినా కూడా ఆ మాటలన్నింటినీ గుర్తు చేస్తూ ఉంటారు. సో ఈ వివాదాస్పదమైన డివిసివ్ ఎజెండా ముందుకు వచ్చినప్పుడు సహజంగానే కొన్ని వర్గాల ఓటర్లు అట్లీస్ట్ అర్బన్ ఏరియాస్లో అయినా కొంత కాన్షియస్నెస్ ఉండి నాలుగు విషయాలు తెలుసుకునే ఓటర్లలో ఎలా ఉంటుంది అన్న భయం మాత్రం మొదలైంది. అయితే బీజేపీ పైన అటు జగన్మోహన్ రెడ్డి కూడా ఏమీ అనడం లేదు కనుక అదొక అడ్వాంటేజ్. రెండవది, బీజేపీ ప్రధాన పక్షం కాదు కనుక మేము పోటీ తెలుగుదేశం తర్వాత జనసేన తర్వాత ఒక 10 సీట్లే కదా బీజేపీ పోటీ చేసేది. BJP is not the driving force, అంటే ఈ కూటమి డ్రైవర్ స్థానంలో బీజేపీ లేదు ఒకటి. కానీ బీజేపీ పోటీ చేసే స్థానాల్లోనైనా ఈ ప్రభావం ఎంతో కొంత ఉండకుండా తప్పదు కదా. సో అందువల్ల డెఫినెట్గా ఎంత ఉంటుందో చెప్పలేం, కానీ ప్రభావం అయితే ఉంటుంది. భయ, అనుమానము, టెన్షన్ మాత్రం టీడీపీ వర్గాల్లో ఉన్నమాట నిజం.
Right sir.